నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఆగస్ట్ మాసం, విశేషంగా శ్రావణ మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి అంటారు? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
వృశ్చిక రాశికి సంబంధించి శ్రావణ మాసం వీరికి అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది అని చెప్పవచ్చు. 2025 ఏమి 25, 2022, 23, 24, 24లో చిన్నగా ఏదో ఒక్క పని సక్సెస్, ఏదో ఒకటి రెండు అంతే. అంటే అబ్బా ఈ పని అయితే అయిపో, అబ్బా ఈ పని దగ్గర దాకా వచ్చి మిస్ అవుతుంది, లేదా ఈ లోన్ ప్రాసెస్ కానీ, లేదా జాబ్ రిలేటెడ్ కానీ, లేదా జాబ్లో ఏమైనా పేరు ప్రఖ్యాతలు కానీ, లేదా ఏమైనా వివాహం సెట్ అవ్వడం కానీ, ఇలాంటివి ఏవైనా కొన్ని ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి ఒక చిన్న అవకాశం. అంటే ఎట్లా చెప్పాలంటే ఒక కేజీ శర్కరలో ఒక స్పూన్ శర్కర మనకు దొరికినట్టుగా, కేజీ శర్కర దొరికేటువంటి సమయంలో ఒక స్పూన్ శర్కర మాత్రమే వీరికి దొరికింది. ఏది? 2024 ఆగస్టులో ఒక 6 నెలలు బాగుంది. మళ్ళీ ఇప్పటికీ స్టిల్ 100 రూపాయలకు కూడా ఇబ్బంది ఉంది పాపం వీరికి వాస్తవానికి కొందరికి. మరి ఆ కొందరికి అనే దాంట్లో ముఖ్యంగా ladies related issues gents face చేయడం కానీ, boys related issues ladies face చేయడం కానీ ఇది బాగా ఉంది. వాహన ప్రమాదాలు, దీంతో పాటుగా కొత్తగా ఏమైనా పనులు మొదలు పెట్టాలి అని అనుకునేటువంటి వారికి ఒకసారి వ్యక్తిగత జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళండి. ఇక మరీ ముఖ్యంగా ఒక విషయం ఏమిటంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బంది. ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బంది అంటే ఇక్కడ వీరికి వృశ్చిక రాశి వారికి జననాంగాలకు సంబంధించినటువంటి ఇష్యూ కానీ, కొంత ఈ యొక్క మలద్వారానికి సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం కానీ, అదేవిధంగా మతి మరుపు అయినా కూడా కావచ్చు. ఈ మనం చెప్పినటువంటి వాటికి సంబంధించింది ఏదైనా రావచ్చు, వచ్చే ఛాన్సెస్ ఉన్నవి.
ఇన్ ఫ్యూచర్లో, ఇన్ ఫ్యూచర్ అంటే 2026 మే లోపు జాగ్రత్త ఉండాలి. మే జూన్ అంతే ఇప్పటి వరకు. సో అప్పుడు మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ తర్వాత మరి ఈ ఆగస్టులో ఖచ్చితంగా కూడా మీకు అత్యంత అద్భుతమైనటువంటి యోగదాయకమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి, అందులో నో డౌట్. అందులో ఇక్కడ మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి వారు అంటేనే సైలెన్స్, అంటే ఒక బాంబు పెడతారు వస్తారు, అది పేలేదాకా తెలియదు. చాలా సైలెన్స్, సీక్రెట్ మైండ్ సెట్, ఏది ఎవ్వరికి చెప్పుకోరు, అసలు ఏది ఎవరికి చెప్పరు. ఏమైనా గోడలను పట్టుకొని ఉంటారు. ఏమైనా అంటే పాపం సపోర్ట్ వీరికి వీరు ఏదైనా చేయాలి అని కానీ ఇంకేదైనా అనేటువంటి ఆలోచన ఉంటుంది. కానీ వీరు ఏంది అంటే ఎవరిదైనా సపోర్ట్ తీసుకుంటే వీరి జీవితం బాగుంటుంది. బాగా గుర్తుంచుకోరు వృశ్చిక రాశి వారు. పార్ట్నర్షిప్ కానీ కొంత ఎవరిదైనా సపోర్ట్ కానీ తీసుకోవడం వీరికి ఎంతో శ్రేయస్కరము. ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఇంకను ఏమిటి అంటే చూసుకుంటే మనకు ముఖ్యంగా ఈ యొక్క విశాఖ నక్షత్రము 1వ పాదం, అనురాధ నక్షత్రము చాలా ప్రేమ కలిగినటువంటి నక్షత్రం అనురాధ. అనురాధ నక్షత్రం కలిగినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ వీరికి బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. ఇటు తల్లిదండ్రులను బ్యాలెన్స్ చేసుకుంటారు, అటు అత్తమామలను బ్యాలెన్స్ చేసుకుంటారు. పాపం ఏదైనా లేదు కాదు కూడదు అనేటువంటి మాట మాట్లాడలేరు. ఆవు లాంటి స్వభావం కలిగినటువంటి వారు అనురాధ నక్షత్రం కలిగినటువంటి వారు. అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రము, మరి ఇవి మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే తో అక్షరము, తో నా నీ నూనె నో యా you yeah అక్షరాలు, ఇవి మనకు ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యేటువంటి కంపెనీస్ కానీ, ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యేటువంటి మనుషులకు కానీ, వాస్తవానికి 2022 ఆగస్టు నుండి కూడా ఉక్రెయిన్ దాడి 21 ఆగస్టు 22లో జరిగింది. అప్పటి నుండి స్టిల్ ఈ రోజు వరకు పెద్దగా లాభపడినటువంటి దాఖలాలు లేవు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. మరి ఈ ఆగస్టులో బాగుంది అంటున్నారు, ఎట్లా అంటే గ్రహస్థితి మనకు కొంత అనుకూలంగా ఉంది ఈ ఆగస్టు నెలలో. మరి ఎలాంటి గ్రహస్థితి అనుకూలంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే కొంతమేర మనకు కార్యసిద్ధి, ఏదైతే పని అనుకుంటున్నామో ఆ పని ముందుకు వెళ్ళేటువంటి యోగం కనబడుతుంది. దీంతో పాటుగా కుటుంబంలో కొన్ని శుభకరమైనటువంటి సంఘటనలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మహనీయుల కలయిక, అంటే మంచి మంచి వ్యక్తులు, గొప్ప గొప్ప సాధకులను కలవడము, వారి ద్వారా మనకు ఒక జ్ఞానాన్ని ఆ అమ్మవారు ప్రసాదించడము, దాని ద్వారా మనం ఏమిటి అంటే మనకు ఒక జ్ఞానానికి సంబంధించినటువంటి కన్ను తెరుచుకుంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటిది మనకు తెలిసిపోతుంది. సో మహనీయుల కలయిక కలవబోతున్నది. అదేవిధంగా శరీరము అనుకూలంగా మారబోతున్నది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరగబోతున్నవి. ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. ఫలానా వ్యక్తికి ఫలానా సమయంలో డబ్బులు ఇస్తా పోవా, ఎక్కడి నుంచో డబ్బులు వచ్చే ఇచ్చేస్తారు. ఈ విధంగా. కానీ మరలా చెప్తున్నాను, మీ జాతకరీత్యా నడిచే దశ అంతర్దశలు బాగా లేకుంటే విన్నరా, ఫలానా వ్యక్తిది మీనరాశి ఉదాహరణకు, నడిచే దశ అంతర్దశ శుక్రుని అనుకుందాం. ఈ శుక్రుడు లగ్నాత్ ఉన్నాడు అనుకుందాం, లేదా 12వ భావంలో ఉన్నాడు అనుకుందాం. 12వ భావంలో ఎక్కడ సుమారుగా తన లగ్నము వృషభ లగ్నమైంది అనుకుందాం. ఈ శుక్రుడు మీనంలో ఉన్నాడు అనుకుందాం. ఎంత గొప్పటి పరిస్థితి అంటే అసలు అతను ఈ శుక్రునికి సంబంధించినటువంటి పీరియడ్లో దినదినము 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 టాప్ వెళ్ళిపోతాడు. మరి ఇదే శుక్రుడు కన్యలో ఉంటే నీచపడతాడు. ఇక్కడ స్త్రీ మూలక కొంత డాక్యుమెంట్ రిలేటెడ్, కొంత స్కిన్ ఇష్యూస్, మ్యారిటికల్ లైఫ్లో ఇక కొన్ని కొన్ని దానికి సంబంధించిన ఇష్యూస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మరి మీనరాశికి సంబంధించింది అనగానే మనం మన మీనరాశి అనుకుంటారు పాపం, అర్థమవుతుంది కదా. సో నడిచే దశ అంతర్దశలను కూడా చూసుకొని మనం ముందుకు వెళ్తే అప్పుడు అంతా శుభం కలుగుతుంది అనేది గ్రహించుకోవాలి. ఇక ఓవరాల్గా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆగస్టు నెలలో చాలా బాగుంది అని మనము చెప్పకనే చెప్పడం జరుగుతూ ఉన్నది. దీంతో పాటుగా కొంత ధన నూతన వస్త్ర లాభాలు, కొన్ని కొన్ని పనులు ఖచ్చితంగా కార్యసిద్ధి దాల్చే పరిస్థితి ఉంది. దైవ అనుగ్రహము మీకు లభించబోతున్నది ఈ యొక్క ఆగస్టు నెలలో. కార్య సానుకూలత, సుఖ సంతోషాలు మీకు వాటిల్లబోతున్నాయి. అదేవిధంగా కొంతమేర గృహ సమస్యల నుండి విముక్తి పొందబోతున్నారు. స్థాన చలనము చెందే పరిస్థితి ఉంది. దీనికి తోడు కొంతమేర దుష్టులతో చిన్న చిన్న కలహాలుంటే పట్టించుకోకుండా వెళ్ళిపోండి. ప్రతి దాంట్లో మీరు మాట్లాడితే గొడవలు జరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ప్రేమ కలాపాలు కావచ్చును, తండ్రి తరపు ఆస్తి కొంత రావడము, ఈ యొక్క గురు పూజ చేసుకునే పరిస్థితి, కార్యసిద్ధి, చక్కటి ఆరోగ్యము, ఇలా మొత్తం మీద అద్భుతంగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది ఈ యొక్క ఆగస్టు నెలలో. వివాహం కాని వారికి సంబంధం సెట్ అవుతుంది, కానీ వివాహానికి కావాలి అనుకుంటే మాత్రము జనవరి దాటిన తర్వాతనే బలం ఉంది. సో ఇలా కొన్ని కొన్ని విషయాలలో జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండడం వల్ల వీరికి పర్వాలేదు అనే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా స్థానచలనము, పదవిహీనత, స్త్రీ మూలక డబ్బు ఖర్చులు. అయితే ఆడవారైనా మీకు డబ్బులు ఇవ్వాలి, లేదా మీ డబ్బులన్నా ఆడవారికి ఖర్చు కావాలి, అంతే. ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ ఇక్కడ స్త్రీ మూర్తుంటే పురుషులకు డబ్బు ఖర్చు. వృశ్చిక రాశి. స్థాన చలనాలు, ఈ ప్రదేశ మార్పులలో కొంత ఇబ్బందికరంగా ఉండడము, ఎవరో ఒక వ్యక్తి మీ జీవితంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనే విధంగా చూస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి, గమనిస్తూ ఉండండి. మీ ఇంట్లో మీకు తెలవని ఎన్నో విషయాలు జరుగుతున్నాయి, అది గమనించుకోండి. తప్పకుండా ఈ యొక్క వృశ్చిక రాశివారు దత్తాత్రేయ స్వామి ఆరాధన వీరికి ఎంతో శ్రేయస్కరం. మీ ఇంట్లో తరచూ భార్యాభర్తలకు గొడవలు జరుగుతున్నాయా? మీ ఇంట్లో ఉండేటువంటి పెంపుడు జంతువులు మరణిస్తున్నాయా? పెంపుడు జంతువులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అధికంగా వస్తున్నాయా? లేదా మీ ఇంట్లో కరెంటు రిలేటెడ్ అంటే షార్ట్ సర్క్యూట్స్ కావచ్చును, లేదా ఇంటి బయట కుక్కలు ఒక మాదిరిగా అరుస్తూ ఉన్నాయా? తప్పకుండా మీ ఇంటిపై కానీ లేదా మీపై కానీ ఏదో ఒక నరఘోష కానీ, చెడు ప్రయోగం కానీ, చెడు సంబంధిత ఇబ్బంది అనేటువంటిది జరిగింది అని గమనించుకోండి. మరి దానికి సంబంధించి ఈ యొక్క జాజి రాతి తావిత్తు విశేషమైనటువంటి ఫలితము, విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితం కలిగినటువంటి యొక్క తాయెత్తును పొందండి. మంచి రిజల్ట్ 41 రోజుల లోపే మీకు కనబడుతుంది. All the best.
ఓవరాల్గా ఆగస్ట్ మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.